G V Mall Festival Teenmaar పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale, one plus one, one plus two combo offers అన్ని విభాగాలలో. Sarees, ladies, kids, men's and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. G V Mall, Vijay Vihar centre, R R Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.
ఉన్నామండి. ఏలూరు సమస్యలపై అలాగే ఏడు నియోజకవర్గాల సమస్యలపై అవగాహన కలిగినటువంటి శ్రీమతి లావణ్య గారు ఎంపీ అభ్యర్థిగా కాంగ్రెస్ తరఫున పోటీ చేయొచ్చు. మీ యొక్క ఓటు ముద్రను హస్తం గుర్తుపై వేసి మీరు మమ్మల్ని కనుక కాంగ్రెస్ పార్టీని గెలిపించి పార్లమెంటుకి పంపిస్తే మన యొక్క కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని శ్రీమతి కావూరి లావణ్య గారు మీ ముందుకు వస్తున్నారండి. మీ యొక్క అమూల్యమైన ఓటు ముద్రను కోరుతూ వస్తున్నారండి. మీ యొక్క ఆశీర్వాదం కోసం వస్తున్నారండి. ఒక్కసారి గత పది సంవత్సరాల్లో రెండు పార్టీలకు అవకాశం ఇచ్చాము. ఏ పార్టీ కూడా మన సమస్యను పూర్తిగా పరిష్కరించలేకపోయింది. మరి మనం యొక్క మన యొక్క పరి మన యొక్క పూర్తి పరిష్కారాలు కావాలి అంటే, మన సమస్యలు పూర్తిగా పరిష్కరించాలి అంటే ఆ సత్తా ఒక కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ఉందండి. హస్తం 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 గుర్తుపై ఎంపీ ఎంపీ అభ్యర్థిని శ్రీమతి కావూరి లావణ్య గారికి అఖండ మెజార్టీ చేకూర్చవలసిందిగా కోరుతూ హస్తం గుర్తుపై మీ యొక్క పవిత్రమైన ఓటు ముద్రను కోరుతూ వస్తున్నారండి. అలాగే మన అసెంబ్లీ అభ్యర్థి అయినటువంటి శ్రీ బండి వెంకటేశ్వరరావు గారు వస్తున్నారండి మీ ముందుకి. మన ఏలూరు సమస్యలు తెలిసినటువంటి వ్యక్తులు మన ముందుకు వస్తున్నారండి. ఎన్నో సమస్యలతో సతమతమవుతున్నటువంటి ప్రజానీకానికి మన యొక్క భవిష్యత్తును నిర్మించడం కోసం ప్రార్థిస్తూ మీ ముందుకు వస్తున్నారండి. ప్రజలారా, విజ్ఞతతో, వివేకంతో, ఆలోచనతో ఒక్కసారి గత పది సంవత్సరాలు మనం కోల్పోయినటువంటి హస్తం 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 గుర్తుపై మీ యొక్క అమూల్యమైన ఓటు ముద్రను వేసి శ్రీమతి కావూరి లావణ్య గారిని ఎంపీ స్థానానికి పోటీ చేస్తున్నటువంటి మన కావూరి లావణ్య గారికి అఖండ మెజార్టీ చేకూర్చవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాము. అలాగే సిపిఐ, సిపిఎం, ఇండియా కూటమి బలపరిచినటువంటి అభ్యర్థి.
ఈ రాష్ట్రానికి అన్యాయం చేయడంలో రెండు పార్టీలు కూడా కారకులయ్యాయి. రెండు వేల ఇరవై నాలుగులో మరొక్కసారి మోడీ నాయకత్వంలోని ఎన్డీఏకి ఓటేస్తే ఈ రాష్ట్రం మరలా కోలుకోలేని స్థితికి వెళ్ళిపోతుంది. కావున యావత్ మంది ప్రజలు విజ్ఞతతో ఆలోచించి ఈ రాష్ట్ర అభివృద్ధి కావాలన్నా, భారతదేశంలో లౌకిక వ్యవస్థ రక్షించబడాలన్నా, ప్రభుత్వ రంగ సంస్థల్ని కాపాడబడాలన్నా, ప్రజాస్వామ్య విలువల్ని రక్షించుకోవాలన్నా, అలాగే మన యొక్క హక్కుల్ని కాపాడుకోవాలన్నా ఇండియా కూటమి అభ్యర్థుల్ని గెలిపించుకోవాలి. భారతదేశంలో మోడీ అనుసరిస్తున్న మతోన్మాద వ్యతిరేక విధానాలకి, ప్రైవేటీకరణ విధానాలకి, రైతాంగ వ్యతిరేక విధానాలకి, నిరుద్యోగ యువత పెంపుదలకి దోహదపడుతున్న ఎన్డీఏ పార్టీల్ని, అదేవిధంగా ఏలూరు అసెంబ్లీకి సిపిఎం, కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ పార్టీ బలపరిచిన సిపిఐ అభ్యర్థిగా బండి వెంకటేశ్వర నేను పోటీ చేస్తున్నా. నా యొక్క ఎన్నికల గుర్తు కంకి కొడవలి, కంకి కూడా గుర్తు ఓటేసి నన్ను కూడా అసెంబ్లీకి పంపించవలసి విజ్ఞప్తి చేస్తున్నా. పార్లమెంట్కి లావణ్య గారికి, అసెంబ్లీకి బండి వెంకటేశ్వర ఓటేసి గెలిపించమని ఓటర్ మాధ్యమం విజ్ఞప్తి చేస్తున్నా. మీకు మీకు అందరికీ ఒక వినతి ఏంటంటే, ఈ రాష్ట్రంలో భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ప్రతిపక్షం ఉంది. ఒక ఆంధ్రప్రదేశ్లో తప్ప. ఈ ఆంధ్రప్రదేశ్లో అధికార వైసీపీ కానీ ప్రతిపక్ష టీడీపీ కానీ రెండు కూడా బీజేపీకి గత పది సంవత్సరాలుగా తొత్తులుగా వ్యవహరిస్తూ ఈ యొక్క రాష్ట్రాన్ని అన్ని విధాల నష్టాలు పాలు చేసి, కావున మీరు మళ్ళీ టీడీపీ కానీ వైసీపీ కానీ ఓటేస్తే అది బీజేపీకి ఓటేసిన లెక్క. కావున మీరందరూ కూడా విజ్ఞప్తి ఆలోచించి.
అది కేవలం కాంగ్రెస్తోనే సాధ్యం అని నిరూపించింది. అక్కడ సోనియా గారు కానీ, ఇక్కడ షర్మిలమ్మ గారి నాయకత్వం కానీ ఏలూరుకు మరొకసారి మాట రూపంలో తీసుకుంది. ఇప్పుడు ఇక మూడోసారి బీజేపీ మళ్ళీ పొత్తు పెట్టుకొని ఈ రాష్ట్రాన్ని ఎన్ని కష్టాలు పాలు చేయాలో ఈ లాస్ట్ పది సంవత్సరాల్లో మనకు చూపించి సోదరులను హిందుత్వంలో హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అంతా హిందుత్వం అని చెప్పిన బీజేపీ ముస్లిం సోదరులను ఇబ్బంది పెట్టడం కోసం అందరి మత విశ్వాసాలు ఒకేలాగా ఉండాలి, అందరికీ ఒకే చట్టం తీసుకొస్తాము అని మన మనతో ఉన్న మన సోదరుల్ని ఇబ్బంది పెడతానికి అమెండ్మెంట్ యాక్ట్ తీసుకొస్తాము అని చెప్తోంది. అలానే మేము మైనారిటీస్కి రక్షణ ఇస్తాము అని చెప్తున్న బీజేపీ మైనారిటీస్ అంటే ముస్లిమ్స్ కాదు, వేరే దేశాల నుంచి వచ్చే హిందువులు అని కొత్త నిర్వచనం చెప్పి మనం మన ధర్మం ఏదైతే ఉందో వేరే దేశాల నుంచి మన దేశానికి రక్షణ కోసం వస్తే హిందూ ముస్లిం అనే భేదభావం లేకుండా ఎన్నోసార్లు రాజకీయ రక్షణ కల్పించిన మనకు ఒక కొత్తగా ఒక బిల్లు పెట్టి ఈ బిల్లులో కేవలం మేము హిందువులనే కాపాడుతాము, క్రిస్టియన్ ఇది ఫస్ట్ నుంచి చెప్పిన బీజేపీ ఇప్పుడు మతాల వారీగా అందరినీ విడదీస్తూ వస్తుంది. అలానే గత గత పది సంవత్సరాల్లో ఇటు టీడీపీని కానీ అటు వైసీపీని కానీ రిమోట్ కంట్రోల్తో కంట్రోల్ చేసిన బీజేపీ ఈరోజు మరొక్కసారి ఈ రాష్ట్రంలో ఒక్క పర్సెంట్ ఓటింగ్ కూడా లేకుండా అధికారంలోకి రావాలని, మరీ ముఖ్యంగా ఆరు ఏడు సీట్లు ఈ రాష్ట్రం నుంచి గెలిచి పార్లమెంట్లో అధికారం సంపాదించాలి అని కుయుక్తులు పన్నుతోంది. కాబట్టి మీరందరూ ఆలోచించాలి, ఒక్క పర్సెంట్ ఓటింగ్ లేని బీజేపీ ఆరు సీట్లు ఈ రాష్ట్రం నుంచి ఎలా గెలుస్తుంది, ఈ రాష్ట్రానికి బీజేపీ ఏం చేసింది అనేది మీరు ఆలోచించాలి. మనకి రాజధాని ఇచ్చిందా, పోలో మంచినీరు లేదు. ఇరవయో శతాబ్దంలో మనం ఇంకా మంచినీటి గురించి మాట్లాడుతున్నామంటే మనం ఎంత వెనుకబడి ఉన్నామో ఒక్కసారి ఆలోచించాలి. కాబట్టి కేంద్రంలో బీజేపీని గద్దెదించాలి అంటే అది కేవలం కాంగ్రెస్ వల్లే సాధ్యం. కాంగ్రెస్ మాత్రమే ప్రజలని సొంత బిడ్డల్లా చూసింది. ఎనభై సంవత్సరాల కాంగ్రెస్ చరిత్రలో ఏ రాష్ట్రాలని విభజించి పాలించలేదు. ప్రతి ఒక్కరిని సమానంగా చూసింది. పేదల పార్టీ కాంగ్రెస్, తల్లి పార్టీ కాంగ్రెస్. ఈ దేశంలో ఏ పార్టీ అయినా సరే, ఏ పార్టీ నాయకుడైనా సరే పార్లమెంట్కి పంపించి ఇక్కడ సమస్యలు, ఇక్కడ అభివృద్ధి, ఇక్కడ ఉపాధి, ఇక్కడ నీరు, అలానే ఇక్కడ డెవలప్మెంట్, ఇండస్ట్రీస్, ప్రాజెక్టు, ప్రతి ఒక్క విషయం మీద మేము పార్లమెంట్లో
బలపరిచిన అభ్యర్థి ఇండియా కూటమి అభ్యర్థి సిపిఐ అభ్యర్థి బండి వెంకటేశ్వరరావు గారి గుర్తు కంకి కొడవలి. పవిత్రమైన ఓటు వేసి వారిని గెలిపించవలసిందిగా కోరుతా ఉన్నాం. సోదరి సోదరులారా, పార్లమెంట్ అభ్యర్థి కావూరి లావణ్య గారు వారి గుర్తు హస్తం. సిపిఐ సిపిఎం బలపరిచిన అభ్యర్థి.
ఏలూరు జిల్లా నియోజకవర్గ పర్యటనలో భాగంగా మా ఎమ్మెల్యే అభ్యర్థి బండి వెంకటేశ్వరరావు గారు, వారి గుర్తు కంకి కొడవలి. అలానే నేను వారితో కలిసి ఈ నియో నియోజకవర్గం ఏలూరు పార్ల పార్లమెంటరీ నియోజకవర్గం అలానే ఏలూరు టౌన్ తిరుగుతూ ఉన్నాము ప్రచారంలో భాగంగా. సో మే బేసికల్గా ఇక్కడ ఉన్న చాలా ప్రాబ్లమ్స్, నీటి ప్రాబ్లమే కానివ్వండి, అలానే మురుగు కాలువలు, seepage problem, drinking water problem, roads, మరీ ముఖ్యంగా ఇరుకైన రోడ్స్, అలానే గత పది సంవత్సరాల్లో ఎక్కడా కూడా రోడ్లు అభివృద్ధి చెందలేదు. ఇటు శాసనం ద్వారా ఎన్నికైన సభ్యులు కానీ, అటు పార్లమెంటుకి ఎన్నికైన సభ్యులు కానీ ఇక్కడ ఓటు వేయించుకోవడమే కానీ ఇప్పటి వరకు వచ్చి కనీసం వీరిని పట్టించుకున్న పాపాన పోలేదు. ఇక్కడ జరుగుతున్న అభివృద్ధి శూన్యం. ప్రజలు నిస్పృహ, నిరాశ, నిస్పృహలో ఉన్నారు. కాబట్టి మేమంతా ఈ ప్రచారంలో భాగంగా ఇక్కడి సమస్యలు లేవనెత్తుతూ ఇక్కడి నాయకులు ఈ వీరి ఓట్లను ఎలా వాడుకున్నారు అనే అవగాహన కల్పిస్తూ రాబోయే ఎన్నికల్లో ఆలోచించి ఇండియా కూటమి అభ్యర్థుల్ని గెలిపించమని కోరుకుంటున్నాం.
ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గానికి ఇండియా కూటమి తరఫున కాంగ్రెస్, సిపిఎం, ఆమ్ ఆద్మీ పార్టీ బలపరుస్తున్న సిపిఐ అభ్యర్థిగా బండి వెంకటేశ్వరరావు బండి నేను పోటీ చేస్తున్నాను. నా యొక్క ఎన్నికల గుర్తు కంకి కొడవలి. పార్లమెంట్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కావూరి లావణ్య పోటీ చేస్తారు. ఆమె యొక్క ఎన్నికల గుర్తు హస్తం. గత పది రోజులుగా మేము ప్రసారం చేస్తున్నాము. నామినేషన్ నుంచి మా ప్రసారాన్ని ఉధృతం చేశాము. ప్రజల నుంచి విశేష స్పందన వస్తున్నది. ఇండియా కూటమి అభ్యర్థులు గెలుపు కోసం ప్రజలు కూడా బ్రహ్మరథం పడుతున్నారు. ఏలూరు నియోజకవర్గంలో అనేక సమస్యలు తిట్టేస్తున్నాయి. ప్రధానంగా ఏలూరుకు సంబంధించి అతిపెద్ద జూట్ పరిశ్రమ ఒక పరిశ్రమ గత రెండు సంవత్సరాలుగా మూతపడ్డది. రెండో పరిశ్రమ గత నెల రోజుల క్రితం మూతపడ్డది. ఈ విధంగా సుమారు ఐదు ఆరు వేల మంది కార్మికులు నిరుద్యోగులు అయ్యి వీధులు పడ్డారు. వాళ్ళ సమస్య పరిష్కారానికి స్థానిక ఎమ్మెల్యే కానీ ప్రతిపక్ష నాయకులు కానీ ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఎప్పటికైనా ఈ నియోజకవర్గ ప్రజలకి ఉపాధి కావాలంటే ఏదైతే ప్రజెంట్ జూట్ మిల్ ఉందో అది ఖచ్చితంగా పనిచేయాలి. దాన్ని పనిచేయడం కోసం ఇండియా కూడా అభ్యర్థులుగా లావణ్య గారు నేను కూడా ప్రయత్నం చేస్తాము. ఆ విధంగా మా ఓటమి కోరుతున్నాము. అలాగే స్థానికంగా టిడ్కో ఇల్లు కట్టి ఆరు సంవత్సరాలు అయింది. ఆ ఇళ్ళకి ఇంతవరకు లబ్ధిదారులకి ఇవ్వలేదు. దాన్ని కూడా మా మమ్మల్ని గెలిపిస్తే టిడ్కో ఇల్లు లబ్ధిదారులకి ఇవ్వడం ప్రయత్నం చేస్తాము. అలాగే ప్రభుత్వ జూనియర్ కాలేజ్ సంబంధించి శాశ్వత భవనాలు లేవు. ఆ భవనాలు ఏర్పడే ప్రయత్నం చేస్తాం. అలాగే ఏలూరు నగర కార్పొరేషన్ ఉన్న ఏలూరు పంచాయతీకి సంబంధించి రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, మంచినీటి సమస్య కానీ ఏవి కూడా మౌలిక వసతులు లేవు. వాటిని కల్పించాలంటే ఇండియా కూడా అభివృద్ధి గెలిపిస్తేనే సాధ్యమవుద్ది. ఈ విధంగా గత మూడు సంవత్సరం మూడు పర్యాయాలు ఎన్నికైన ఆళ్ళ నాని గారు ఈ నియోజకవర్గ అభివృద్ధికి ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అదేవిధంగా మన ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కూడా ఈ అభివృద్ధి కార్యక్రమం కోసం ఎటువంటి పోరాట కార్యక్రమాలు చేయలేదు. మమ్మల్ని గెలిపించమని విద్య ఓటర్ల వాసులు విజ్ఞప్తి చేస్తున్నాము. మీరు గెలిపిస్తే ఏలూరు నియోజకవర్గ అభివృద్ధితో పాటు ఏలూరు పార్లమెంట్ అభివృద్ధి కూడా అనేక విధాలుగా కృషి చేస్తామని తెలియజేస్తున్నాము. దేశం చాలా క్లిష్టపడుతుంది. భారతదేశ లౌకిక వ్యవస్థ ఇబ్బందులు ఉంది. ప్రజాస్వామిక ఇబ్బందులు ఉంది. ప్రభుత్వ రంగ సంస్థలు ఇబ్బందులు ఉన్నాయి. ఇవన్నీ కూడా కాపాడబడాలంటే ఇండియా కూడా అభ్యర్థులు గెలిపించాలని చెప్పేసి ఓటర్ మహాశయులకి మరొక తరపున లావణ్య గారి తరపున నా తరపున విజ్ఞప్తి చేస్తున్నాం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.